ఫిలిప్పీన్స్లో క్లైమేట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే ఎప్పుడు చల్లగా అనిపిస్తూ ఉంటుంది. మనమేమో మంచిగా ఎండాగాలికి పెరిగొచ్చిన వాళ్ళం కాబట్టి ఈ క్లైమేట్ అయితే చాలా బాగుంది. కానీ ఇక్కడ వాళ్ళు మాత్రము ఒక్క నిమిషం కూడా అడ్జస్ట్ అవ్వలేరు. కరెంట్ పోయి ఒక్క నిమిషం అయినా కానీ ఎమ్మటే వాళ్ళకి కంప్లైంట్ చేసి వచ్చేంత వరకు చంపుతూ ఉంటారు వాళ్ళని. మనకైతే కరెంటు పోయినా కానీ ఎండ గాలి అలాగే వాటర్ రాకపోయినా కానీ అన్నిటికీ అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం కదా, వీళ్ళైతే అస్సలు అవ్వలేరు. ఇంకా లాస్ట్ టైం మనం పానీపూరీలు చేసినప్పుడైతే అస్సలు తిన్నామనే సాటిస్ఫాక్షనే లేదు. కానీ ఈసారి ఎలాగైనా రసం ప్రిపేర్ చేసుకోవాలనేసి మా హస్బెండ్ తోటి కావాల్సినవన్నీ తెప్పించుకున్నాను. కాకపోతే అన్నీ ఇక్కడ ఏమీ అవైలబుల్గా లేవు. పుదీనా అయితే మిస్ అయిపోయింది, కానీ రసం అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఆలు స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా ఇక్కడ ఉన్న వాటితోటి చేశాను కాబట్టి అది మీకు చూపించట్లేదు. మొత్తానికైతే పానీపూరీలు తిన్నాము అనే సాటిస్ఫాక్షన్ అయితే ఇప్పుడైతే బాగా వచ్చింది, ఎందుకంటే రసం ఉన్నాయి కాబట్టి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you. Subscribe చేసుకోండి.